నమస్తే, welcome to Abhinav Bharat. ఏపీలో కొత్త పెన్షన్ల మంజూరు కోసం మార్గదర్శకాలను రూపొందిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఇందుకోసం 5 మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అయితే ఈ కమిటీ కేవలం కొత్త పెన్షన్లు మంజూరు కోసమే కాదని, దీని ద్వారా పెన్షన్ల కోతకు రంగం సిద్ధమవుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. పాత పింఛన్లను సమీక్షించే పనిని కూడా కమిటీకి అప్పగించడంతో పింఛన్దారుల్లో టెన్షన్ మొదలైంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీగా అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారన్న ఫిర్యాదులున్నాయని, వారి అర్హత పరిశీలనకు కూడా విధి విధానాలు రూపొందించాలని చంద్రబాబు స్పష్టం చేశారు. దీంతో పార్టీల ఆధారంగా పెన్షనర్లపై ప్రభావం పడుతుందన్న భయం కూడా కొంతమందిలో మొదలైంది. బాబు కమిటీ వేశారంటేనే పథకాలను అటకెక్కించడం, కోతలు కోయటం మొదలైనట్టు అర్థం చేసుకోవాలని మరోపక్క వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. అయితే కొత్త పెన్షన్లు, పాత పెన్షన్లు ఈ రెండు అంశాలపై నెల రోజుల్లోగా సమగ్ర నివేదికను అందించాలని అధికారులను సీఎం ఆదేశించారు. అర్హత ఉండి పింఛన్ రాలేదన్న ఫిర్యాదు రాకుండా పక్కాగా మార్గదర్శకాలు రూపొందించాలని సీఎం చెప్పారు. 50 ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పింఛన్ అందిస్తామన్న ఎన్నికల హామీ అమలుకు సంబంధించి ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. 50 నుండి 60 ఏళ్ల మధ్య వయసు ఉండి కొత్తగా పింఛన్కు అర్హత ఉన్నవాళ్లు 15 లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు. వీరికి పింఛను అందించేందుకు కార్యాచరణ రూపొందించాలని స్పష్టం చేశారు. తదుపరి సమావేశంలో ఈ పథకం అమలుకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిపారు. సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ సమావేశంలో డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇవ్వటంపై కూడా చర్చ జరిగింది. ఇందుకు ఏడాదికి 5,000 కోట్లవుతుందని అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన విధి విధానాలను తదుపరి సమావేశంలోగా రూపొందించాలని చంద్రబాబు కోరారు. అలాగే మరో పథకం ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ల నుంచి 59 ఏళ్లలోపు మహిళలకు నెలకు 1500 అందించడంపైన మార్గదర్శకాలు సిద్ధం చేయాలని ఆదేశించారు. అయితే కొత్త పెన్షన్ల మంజూరు పేరుతో తమ పెన్షన్ ఉంచుతారో లేదో అన్న ఆందోళన మాత్రం ప్రజల్లో ఉన్నమాట వాస్తవం. ప్రభుత్వం పారదర్శకంగా పార్టీలను పట్టించుకోకుండా అర్హతలే ప్రామాణికంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ AbhinavBharath.